చెవి నుండి ఏదైనా లిక్విడ్ రూపంలో బయటికి రావడాన్ని ear discharge అంటారు. మన చెవిని external ear, middle ear, inner ear అని మూడు భాగాలుగా విభజిస్తారు. ఎక్స్టర్నల్ ఇయర్ లో బ్యాక్టీరియల్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు వ్యాక్స్ పేరుకుపోయిన చెవులో చీము వస్తుంది. దీనినే ఆటైటిస్ ఎక్స్టర్నా అంటారు. రిపీటెడ్ కోల్డ్, సైనసైటిస్, అడినాయిడైటిస్ వల్ల కూడా మిడిల్ ఇయర్ కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి చీము కారుతుంది. ఇది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారికి చెవి మరియు ముక్కుకి కనెక్షన్ ట్యూబ్స్ షార్ట్ గా ఉండడం వలన నోస్ ఇన్ఫెక్షన్స్ ఈజీగా మిడిల్ ఇయర్ కి స్ప్రెడ్ అయిపోతాయి. మిడిల్ ఇయర్ లో కణాల విభజన సరిగ్గా లేకపోవడం వలన Cholesteatoma అనే సమస్య వచ్చి చెవులో చీము కారుతుంది. ఇన్నర్ ఇయర్ కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి hearing loss వస్తే దానిని సెన్సరీ న్యూరల్ hearing loss అంటారు. ఇది పర్మనెంట్ hearing loss. దుర్వాసనతో పాటు చీము కారడం, రక్తంతో పాటు చీము కారడం, సివియర్ పెయిన్ మరియు hearing loss, vertigo, వారం రోజులకు మించి discharge ఆగకపోతే అప్పుడు వెంటనే మీ ఈఎన్టీ స్పెషలిస్ట్ ని సంప్రదించాలి. Ear discharge తగ్గిన తర్వాత ఇయర్ డ్రమ్ పర్ఫొరేషన్ ని టింపనోప్లాస్టీ లేదా మెరింగోప్లాస్టీ అనే సర్జరీ ద్వారా క్లోజ్ చేయాల్సి వస్తుంది. Cholesteatoma లేదా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉంటే మాస్టాయిడ్ సర్జరీ చేయాల్సి వస్తుంది. సమయానికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే recurrent infections, permanent hearing loss వస్తుంది.